Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ రిక్రూట్మెంట్ సంబంధించి state government, A P, Telangana and central government, degree, engineering, non engineering, right from tenth class నుంచి గ్రాడ్యుయేషన్, ఎంటెక్, ఎంబీఏ దాకా అయితే పడే జాబ్ నోటిఫికేషన్స్ అన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. సో జాబ్ జాబ్ ఆస్పిరెంట్స్ ఎవరైనా జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆపర్చునిటీస్ మిస్ చేసుకోకుండా మిస్ చేసుకోకుండా ఉంటారు. అండ్ ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు ఆఫీస్ ఆఫ్ సెంట్రల్ ట్యాక్స్ ఏదైతే కమిషనర్ ఆఫ్ సెంట్రల్ ట్యాక్స్ ఉందో దీంట్లో అయితే recruitment of meritorious sports person అని చెప్పి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది హైదరాబాద్లో ఉంది, బషీర్బాగ్, హైదరాబాద్. దీనికైతే సిక్స్టీ ఫైవ్ స్పోర్ట్స్ డిసిప్లిన్స్ నుంచి meritorious sports person wise vacancies అయితే రిక్రూట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ వీళ్ళ పే లెవెల్ కూడా చూసుకున్నట్టయితే మీకు ట్యాక్స్ అసిస్టెంట్ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ టూ వచ్చేసి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, హవల్దార్ ఫోర్టీన్ ఉన్నాయి. సిక్స్టీ ఫైవ్ స్పోర్ట్స్ డిసిప్లిన్స్ ఏవేవైతే మెన్షన్ చేస్తారో కింద స్పోర్ట్స్, ఆ స్పోర్ట్స్ నుంచి ఎవరైనా ఎక్సెల్ చేసి ఉంటే స్పోర్ట్స్లలో national, international levels in Khelo India ఇవి ఆడి ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, డీటెయిల్గా తెలుసుకోండి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి ఉన్నాయి, అసలు ఎలా ఎట్లా అప్లై చేసుకోవాలి అనేది. అండ్ ట్యాక్స్ అసిస్టెంట్ వచ్చేసి లెవెల్ ఫోర్ అండి, బేసిక్ వచ్చేసి twenty five thousand five hundred నుంచి స్టార్ట్ అవుతుంది. స్టెనోగ్రాఫర్ టూ కూడా twenty five thousand five hundred నుంచి, హవల్దార్ వచ్చేసరికి టెన్త్ క్లాస్ మీద అండి, ఎయిటీన్ థౌసండ్ మినిమం బేసిక్ తోటి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మనం డీటెయిల్గా చూసుకున్నట్టయితే వీళ్ళు వీళ్ళ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ఇది అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫామ్స్ అన్నీ, అప్లికేషన్ ఫామ్ అండ్ మీరు పార్టిసిపేట్ చేసిన ఫామ్స్ ఇక్కడ అనెక్షర్ వన్ టూ త్రీ అని చెప్పి కింద మెన్షన్ చేయడం జరిగింది. డీటెయిల్గా చూసుకుందాం ఒకసారి. అండ్ అప్లికేషన్ వచ్చేసరికి ఆఫ్లైన్ అప్లికేషన్ ఇది. ఆ ఫామ్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అవి ఫిలప్ చేసుకొని ఇక్కడ మెన్షన్ చేసిన అడ్రస్ ఏదైతే ఉందో ఈ అడ్రస్కి అయితే వాళ్ళు మెన్షన్ చేసిన డేట్ లోపు రిసీవ్ పంపించాలి. అండ్ అప్లికేషన్ ఏదైతే మీరు పార్సల్ కవర్ ఉంటుందో పోస్ట్ చేసేది దాని మీద అయితే ఇలా రాయాలి, application of meritorious sports person in central tax and customs department two thousand twenty four అని చెప్పి ఇక్కడ ఇచ్చిన ఇదైతే మీరు పోస్ట్ కవర్ మీద రాయాల్సి వస్తుంది. అండ్ ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్టయితే ఎవరైతే క్యాండిడేట్స్ దగ్గరలో ఉన్నారో వాళ్ళైతే నైన్టీన్ ఈ ఆగస్ట్ నైన్టీన్త్ లోపు పంపించాలి. అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే north eastern states, Andaman Nicobar islands, Lakshadweep, Jammu Kashmir నుంచి ఉన్నారో వాళ్ళైతే ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ లోపు పంపించాలి ఈ ఇక్కడ మెన్షన్ చేసిన అడ్రస్.
అండ్ ఫామ్ ఫిల్లింగ్ కండిషన్ చూసుకున్నట్టయితే మీరైతే బ్లాక్ లెటర్స్లోనే ఫిలప్ చేయాలి ఇంగ్లీష్లో, అండ్ బ్లాక్ ఇంక్ ప్రిఫరబుల్గా యూజ్ చేయండి. Only one application should be submitted by the candidate. If any candidate submits more than one application, all such applications will be summarily rejected. మీరు ఏదో ఒక పోస్ట్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇక్కడ ఫామ్స్ ఇక్కడ మెన్షన్ చేశారు కింద, అంటే ఇదే పీడిఎఫ్లో కింద ఫామ్స్ కూడా సబ్ డిస్ప్లే చేయడం జరిగింది. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అనెక్షర్స్ రూపంలో మీకు ఇవ్వడం జరిగింది. ఇంటర్నేషనల్ కాంపిటీషన్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళైతే ఫామ్ వన్ డౌన్లోడ్ చేసుకోవాలి. అలా national competition form two, inter university వాళ్ళు form three, national sports games form four, and Khelo India ఎవరైతే ఉన్నారో ఇంటర్ యూనివర్సిటీ ఖేలో ఇండియా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఫామ్ ఫైవ్ ఫిల్అప్ చేయాల్సి వస్తుంది. అండ్ ఎలిజిబిలిటీ కండిషన్ చూసుకున్నట్టయితే eighteen to twenty seven years ఇది ఓపెన్ అందరికీ. క్రూషియల్ డేట్ వచ్చేసి August nineteenth. And relaxation as per government norms అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Three years for O B C candidates and five years for S C S T candidates అని చెప్పి. అండ్ ఎవరైతే స్పోర్ట్స్లో అచీవ్మెంట్స్ హైయెస్ట్ ఎక్సెప్షనల్ పర్ఫార్మెన్స్ ఉంటుందో వాళ్ళకైతే ఇంకా రిలాక్సబుల్ ఇవ్వడం జరుగుతుంది, five years and ten years for S C S T. ఇప్పుడు క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు ట్యాక్స్ అసిస్టెంట్ ఏదైతే ఉందో దానికైతే డిగ్రీ కావాలి, basic knowledge of computer applications అయితే ఉండాలి, typing eight thousand key depressions per hour data entry అయితే చేయాలి. నెక్స్ట్ స్టెనోగ్రాఫర్ చూసుకుంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. స్కిల్ టెస్ట్ నార్మ్స్ వచ్చేసి dictation ten minutes at the rate eighty words per minute speed అయితే మెయింటైన్ చేయాలి. ట్రాన్స్క్రిప్షన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది, English sixty five minutes, Hindi on computer అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ హవాల్దార్, హవాల్దార్కి వచ్చేసరికి మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉంటే చాలు. అండ్ వీళ్ళకి ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఉండడం జరుగుతుంది. మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే height one fifty seven point five ఉండాలి. అండ్ చెస్ట్ ఎక్స్పె చెస్ట్ ఎక్స్పెన్షన్ ఉంటుంది, eighty one centi five centimetres ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఈ one fifty seven point five centimetres కూడా ఎవరైతే ఫైవ్ సెంటీమీటర్స్ ఈ Garhwalis, Assamese and Gorkhas and members of schedule tribes ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫైవ్ సెంటీమీటర్స్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఫిజికల్ టెస్ట్ వచ్చేసరికి వాకింగ్ చేయాలి, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కంప్లీట్ చేయాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే height one fifty two and weight వచ్చేసి forty eight, minimum weight forty eight K G అయితే ఉండాలి. హైట్ రిలాక్సబుల్ వచ్చి two point five centimetres height relaxable, వెయిట్లో కూడా two K Gs relaxable. Garhwalis, Assamese, Gorkhas, schedule tribes వాళ్ళకి. అండ్ వీళ్ళ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూసుకున్నట్టయితే walking one kilometre in twenty minutes అయితే వీళ్ళు వాక్ చేయాల్సి ఉంటుంది. అండ్ స్పోర్ట్స్ ఎబుల్ ఎలిజిబిలిటీ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి twenty, twenty one, twenty two, twenty three ఈ ఇయర్ లోపు ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తారో ఈ క్యాలెండర్ ఇయర్ లోపు వాళ్ళైతే మీరు ఇది చేసుకో మీరు అన్నీ మెన్షన్ చేసుకోవచ్చు. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ వచ్చేసరికి ఫస్ట్ ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి అలా స్టార్ట్ అవుతుంది.
International level, national level, S G F I, Khelo India అలా వాటి బట్టి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇందాక మనం ఆన్లైన్ అప్లికేషన్లో మన స్టార్టింగ్లో చెప్పాం కదా సిక్స్టీ ఫైవ్ స్పోర్ట్స్ కేటగిరీస్ అని చెప్పి. ఈ స్పోర్ట్స్ కేటగిరీస్ ఏవేవైతే వీళ్ళు ఓకే ఉన్నారో క్యాండిడేట్స్ ఏ స్పోర్ట్స్ కేటగిరీ నుంచి అయితే కావాలనుకుంటున్నారో ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టోటల్గా సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. యోగాసన లాస్ట్ సిక్స్టీ ఫైవ్ ఉంది కదా. ఈ సిక్స్టీ ఫైవ్ స్పోర్ట్స్ కేటగిరీస్ నుంచి ఎవరు ఎక్స్ స్పోర్ట్స్లో మెరిట్లో ఉన్నా వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి చెప్పాము కదా, పాయింట్ వైజ్గా ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ ఇంటర్నేషనల్ లెవెల్స్ కంట్రీని ఎవరైతే రిప్రజెంట్ చేసి ఉంటారో వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే field trials will be conducted అని చెప్పి ఫిట్నెస్ లెవెల్స్ చెక్ చేయడానికి ఫీల్డ్ ట్రయల్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళకి ర్యాంకింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మార్క్స్ కూడా ఉంటాయి. Current form will be evaluated based on the year of participation events in the calendar two thousand twenty three for. Okay, ఎవరైతే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళైతే మీరు ఫస్ట్ అప్లై చేసుకోండి. షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కి రిటన్ టెస్ట్ అయితే ఇవ్వడం ఉండడం జరుగుతుంది. Multiple choice questions and sub మనకు సిలబస్ వచ్చేసరికి general knowledge, reasoning, numerical aptitude, general English, general awareness ఉంటుంది. Qualify just qualifying nature, purely qualifying nature. And candidates ఎవరైతే ట్యాక్స్ అసిస్టెంట్స్కి అప్లై చేస్తారో వాళ్ళైతే డేటా ఎంట్రీ టెస్ట్ తీసుకోవాలి ఫిఫ్టీన్ మినిట్స్కి. ఎవరైతే స్టెనోగ్రాఫర్ ఉంటుందో వాళ్ళు డిక్టేషన్ టెస్ట్ ఉంటుంది. Based on the aggregate marks obtained in the field trials, merit certificates, candidates will be ranked for selections. మీ యొక్క సర్టిఫికేట్స్ బట్టి మీకు మెరిట్ పాయింట్స్ ఉంటాయి. అండ్ ఫీల్డ్ ట్రయల్స్ కూడా కండక్ట్ చేస్తారు. అండ్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ నేచరే. So based on field trials, వాళ్ళు కండక్ట్ చేసే ఫీల్డ్ ట్రయల్ అండ్ మీ యొక్క మెరిట్ సర్టిఫికేట్స్ ఈ రెండింటి బట్టి అగ్రిగేట్ మార్క్స్ చేసి మీకైతే ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. And written test and field test వచ్చేసరికి మీకు హైదరాబాద్లోనే జ కండక్ట్ చేయడం జరుగుతుంది. And candidate should appear for on their own cost అని చెప్పి మెన్షన్ చేయడం అయితే జరిగింది. Applicant should enclose attested copies of the following certificates. ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటున్నారో వాళ్ళైతే ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు ఇవి కూడా సెల్ఫ్ అటెస్ట్ చేసి పంపించాల్సి వస్తుంది. మెట్రిక్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఒకటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ మీకు ఏవేవైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో అవి, sports and games mentioned annexure వన్లో ఉంది, relatives forms for sports games annexure ఏలో ఉంది, caste of certificate caste certificate. And ఇక్కడ చూసి ఎవరైతే ఆల్రెడీ ఎంప్లాయీగా ఉన్నారో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ పిఎస్యూస్లలో వాళ్ళైతే ఎన్ఓసి సబ్మిట్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకు డైరెక్ట్ ఇక్కడ ఇచ్చారు కదా ఎన్క్లోజర్స్ ఏవేవి ఉన్నాయని చెప్పి ఈ పీడిఎఫ్తో పాటు annexure one, annexure two, annexure A. Annexure వన్లో ఏంటంటే మీ డీటెయిల్స్ ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేశారు, ఏ ఏ ఇయర్లో పార్టిసిపేట్ చేశారని టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఫామ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో మీరు మీ డీటెయిల్స్ ఇవ్వడం ఇవ్వాలి. ఫామ్ అనెక్జర్ టూ వచ్చేసి అప్లికేషన్ ఫామ్ ఇది. అనెక్జర్ ఏలో వచ్చేసరికి మీకు form A, form B, form ఇలా ఉంటుంది. వన్ టూ త్రీ వచ్చేసరికి మీ యొక్క లెవెల్స్ బట్టి international level, national level, Khelo India, దాన్ని బట్టి మీకు ఏ మీరు ఏ దేంట్లో అయితే పార్టిసిపేట్ చేసుకున్నారో ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని అది ఫిలప్ చేయండి. కింద చూసుకోండి, ఇగో అనెక్జర్ ఏ అని ఉంది కదా, దీంట్లో ఫామ్ వన్ అని ఉంది. ఫామ్ వన్ అని ఉందంటే ఎవరైతే ఇండియన్ రిప్రజెంట్ చేశారో ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో వాళ్ళైతే ఫామ్ వన్ ఫిలప్ చేసుకోవాలి. ఫామ్ టూ వచ్చేసరికి నేషనల్ కాంపిటీషన్. అలా ఫామ్ త్రీ వచ్చేసరికి మీరు ఇంటర్ యూనివర్సిటీ ఎక్కడైనా పార్టిసిపేట్ చేసి ఉంటే వాళ్ళు. ఫామ్ ఫోర్ వచ్చేసరికి మీకు డిస్ట్రిక్ట్ ఫామ్ ఫైవ్ ఖేలో ఇండియాలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో Khelo India youth games, Khelo India winter games, ఇలా పారా గేమ్స్, ఇవి దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇదైతే అప్లై చేసుకోండి, ఇదైతే ఫామ్ ఫిలప్ చేయండి. అండ్ ఇక్కడ మీకు డీటెయిల్స్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఇయర్ వైజ్గా ఇచ్చారని చెప్పాము కదా, టాప్ త్రీ పర్ఫార్మెన్సెస్ ఏవేవైతే ఉన్నాయో ఇక్కడ మెన్షన్ చేయండి. దీన్ని బట్టి మీకు మెరిట్ స్కోర్ అయితే ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంది, అనెక్జర్ టూ అనేది అప్లికేషన్ ఫామ్, ఇది కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది డౌన్లోడ్ చేసి క్యాపిటల్ లెటర్స్లో బ్లాక్ ఇంక్ ప్రిఫరబుల్గా యూజ్ చేసి ఫిలప్ చేసుకోండి అన్ని. అండ్ ఈ ఫామ్ వన్ టూ త్రీ ఏవైతే ఈ ఫామ్ కూడా కంపల్సరీ అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి, ఇది కూడా కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ దీంట్లో ఫామ్ వన్ నుంచి ఫామ్ ఫైవ్ ఏవైతే ఉన్నాయో మీ క్యాడర్ బట్టి మీరు దేంట్లో పార్టిసిపేట్ చేశారో దాన్ని బట్టి ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అదే దాని మీద అయితే మీరు అప్లై చేసుకోండి. ఈ సర్టిఫికేట్స్తో పాటు ఇందాక చెప్పాము కదా లాస్ట్లో టెన్త్ సర్టిఫికేట్, స్పోర్ట్స్, ఈ సర్టిఫికేట్స్ ఏవైతే మెన్షన్ చేశారో ఇవన్నీ కూడా మీరు అటెస్ట్ చేసి సెల్ఫ్ అటెస్ట్ చేసి పంపించాల్సి ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే స్పోర్ట్స్ స్పోర్ట్స్ మీద మంచి ఎక్సెల్ చేసి ఉన్నారో, స్పోర్ట్స్లో మంచి మంచి లెవెల్స్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారో మీరైతే అప్లై చేసుకోండి. ఫీల్డ్ ట్రయల్స్ ఉంటుంది, ఎగ్జామ్ క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది, ఫీల్డ్ ట్రయల్స్ ఉంటుంది. ఫీల్డ్ ట్రయల్స్ ఉండి మీ పార్టిసిపేట్ లెవెల్ బట్టి మీకు మెరిట్ పాయింట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫిజికల్ ఫిట్నెస్ మీకు ఏదైతే కండక్ట్ చేస్తారో దాన్ని బట్టి మీరు పర్ఫార్మెన్స్ మంచిగా ఉన్నట్టయితే మీ మెరిట్ స్కోర్ కూడా ఎక్కువ వస్తుంది, మీరు ఫైనల్ ప్రొవిజనల్ లిస్ట్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీరైతే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. హైదరాబాద్లో జాబ్ లొకేషన్, హైదరాబాద్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా హైదరాబాద్లో జరుగుతుంది. సో హైదరాబాద్ కమిషనరేట్ నుంచి అయితే, సెంట్రల్ ట్యాక్స్ కమిషనర్ నుంచి అయితే మనకి రిక్రూట్మెంట్ నోటీస్ రిలీజ్ అవ్వడం జరిగింది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ రెగ్యులర్గా కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.